భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిర్వాసితులకు పట్టాలు, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు అందించారు. ఎమ్మెల్యే కూనంనేనితో కలిసి సింగరేణి నిర్వాసితులకు ఇళ్ల పట్టాలు అందించారు. రాష్ట్రంలో 4.5 లక్షల మంది అర్హులకు తొలి విడతలో ఇండ్లు మంజూరు చేసి నిధులు అందిస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గానికి 3,500 కేటాయించగా మరో 1,500 ఇండ్లు మంజూరు చేసినట్లు తెలిపారు. ఇండ్ల నిర్మాణ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని కూడా తెలిపారు. ఇక ఇందిరమ్మ ఇళ్లు అందరికీ దశల వారీగా మంజూరవుతాయని, ఎవరైనా డబ్బులు అడిగితే కేసులు పెట్టాలని ఎమ్మెల్యే కూనంనేని అన్నారు.
ఈ మధ్య ఎలా అవాక్కులు చవాకులు పేలుతున్నారో చూస్తున్నాం. ఆనాడు వారు అధికారంలో ఉన్నప్పుడు గోదావరి నీటిని కృష్ణాకి తరలించుకుపోయే, కృష్ణా ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి తరలించుకుపోయే కార్యక్రమానికి వారు మద్దతు ఎలా పలికారో మనకి తెలియంది కాదు. గోదావరి బేసిన్ నీటిని పెన్నా బేసిన్ నీటికి తీసుకెళ్లే కార్యక్రమానికి అసలు శ్రీకారం చుట్టిందే ఆనాటి ప్రబుద్ధులు, ఆ దొరవారి సమక్షంలోనే జరిగింది. కానీ దాన్ని కప్పిపుచ్చి చేపల పులుసు తినొచ్చి మళ్ళీ ఈనాడు ఆ నిందంతా ఇందిరమ్మ ప్రభుత్వం మీద వేయాలని చూస్తున్నారు. కానీ వారు ఒకటి గమనించాల్సింది ఉంది. ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ప్రాణహిత చేవెళ్ళ అంటే, ప్రాణహిత అంటే గోదావరి నుంచి చేవెళ్ళ కృష్ణా బేసిన్కి ఈ మధ్య ఎలా అవాక్కులు చవాకులు పేలుతున్నారో చూస్తున్నాం. ఆనాడు వారు అధికారంలో ఉన్నప్పుడు గోదావరి నీటిని కృష్ణాకి తరలించుకుపోయే.